Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ కోడలు ఉన్నాయి. ఎవరో రైతులాకున్నాడు. ఏం రేట్ అన్నా ఈ కోడలు? ఎంత ఇవి?
లక్ష యాభై చెప్పిన.
లక్ష యాభై అడుగుతున్నట్లున్నారు వాళ్ళు.
అడుగుతాడు అడుగుతాడు అడుగుతాడు.
ఎంత అడుగుతాడు?
ఇరవై అడుగుతాడు.
ఒకటి ఇరవై అడుగుతున్నాడు. మరి నువ్వే అడుగున్నావు?
నన్ను నలభై ఐదు అయితే ఇస్తా.
ఒకటి నలభై ఐదు అయితే ఇస్తావు. యా ఊరు మనది?
అంతంపలే.
అంతంపల్లి, గట్టు మండల్. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
ఆర్ఆర్ బళ్ళు.
రెండు ఆరు ఆరు పళ్ళ. గట్టు మండల్, అంతంపల్లి నుంచి వచ్చిండు. మరి ఎవరికైనా అవసరం ఉంటే, ఏం పేరు నీ పేరు? రాఘవేంద్ర. గ్యారంటీ పని ఇట్లా పని బాగోదా?
జబర్దస్త్ పోతాయి.
పని అయితే ఫుల్ గ్యారంటీ అట, జబర్దస్త్ పోతాయట. అవసరం అయితే ఇలా ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తాడట. ఫైనల్ ఎంత అంటున్నావు మళ్ళా?
నలభై లోపల లేదు.
నలభై లోపల అయితే లేదు, నలభై పైన అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది. Double nine five one five zero five nine seven ఫోరా. ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు ఇతన్ని. పని మొత్తం గ్యారంటీ అట.